సంగం శ్రీ రాజరాజేశ్వరి దేవి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో పౌర్ణమి సందర్భంగా పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి మహిళా భక్తులు ఎక్కువ మంది పాల్గొని కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ప్రత్యేకంగా హోమం నిర్వహించారు. అనంతరం పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి మాట్లాడుతూ ప్రతి పౌర్ణమికి శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠంలో ప్రత్యేక పూజలు ఉంటాయని తెలియజేశారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండి పాడి పంటలతో వర్ధిల్లాలని హోమం నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకోవాలని, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని ఆయన తెలియజేశారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
కార్యేషు బలం ప్రీత్యర్థం శ్రీ సుదర్శన మూలమంత్రయజ్ఞం కరిష్యే. ఓం శ్రీం హ్రీం పంచాక్రమిత భువన భోంతనాళ వ్యాప్త శరీరిణీం యజమానస్య లోకే రమణాం. ఓం శ్రీం హ్రీం క్లీం ఓం శ్రీకృష్ణాయ గోవింద.
సంగం శ్రీ రాజరాజేశ్వరి దేవి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో పౌర్ణమి సందర్భంగా పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి మహిళా భక్తులు ఎక్కువ మంది పాల్గొని కొబ్బరికాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం ప్రత్యేకంగా హోమం నిర్వహించారు. అనంతరం పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి మాట్లాడుతూ ప్రతి పౌర్ణమికి శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠంలో ప్రత్యేక పూజలు ఉంటాయని తెలియజేశారు. ప్రజలు సుఖ సంతోషాలతో ఉండి పాడి పంటలతో వర్ధిల్లాలని హోమం నిర్వహిస్తున్నామని అన్నారు. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకోవాలని, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని ఆయన తెలియజేశారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఓం త్ర్యంబకం నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మనే నమః.